ఒక ఆకు రాలుతూ చెప్పింది, ఈ జీవితం శాశ్వతం కాదు అని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది, జీవి జీవించేది ఒక్కరోజైనా గౌరవంగా జీవించమని. ఒక మేఘం వర్షిస్తూ చెప్పింది, చేదుని గ్రహిస్తూ మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పింది, ఉండేది ఒక్క క్షణమైనా ఉజ్వలంగా ఉండమని. ఒక కొవ్వొత్తి కరిగిపోతూ చెప్పింది, చివరి క్షణం వరకు పరులకు సాయపడమని. ఒక వృక్షం చక్కగా చల్లగా చెప్పింది, తను కష్టాల్లో ఉన్న ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని ఇవ్వని ఇవ్వమని. ఒక ఏరు జలజల పారుతూ చెప్పింది, తనలాగే కష్టసుఖాల్లో చలించకుండా సాగమని. జాబిల్లి వెలుగుతూ చెప్పింది, తనలాగే ఎదుటి వారిలో వెలుగు నింపమని. చూడండి ఎన్ని ఎన్ని రకాలుగా చెప్తున్నాయో మనకు మంచి విషయాలు. కానీ మనం మాత్రం ఎక్కడికక్కడ కులం అని మతం అని ఎక్కడికక్కడికి దూరం అయిపోతున్నాం మనుషులం. వాటిల్లో ఉన్నటువంటి ఆ పద్ధతి, ఆలోచన, ఆ సిస్టమ్ మన దగ్గర లేవు. ఎందుకంటే మన మనసుకి మనకి మెదడిచ్చాడు భగవంతుడు. అది పెద్ద ప్రాబ్లం. ఈ మెదడుతో మనం ఎక్కడ లేని ఆలోచనలు చేస్తున్నాం. Thank you.